తెలంగాణలో ఇటీవల కురిసిన వర్షాలకు సీజనల్ వ్యాధులు ప్రబలాయి. వైరల్ జ్వరాలు, టైఫాయిడ్, చికెన్ గున్యా, డెంగ్యూ తదితర వ్యాధులతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. జ్వరాలతో ఆసుపత్రులకు వచ్చేవారి సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా రాష్ట్రంలో జ్వరాల తీవ్రత పెరుగుతోంది. నిత్యం వందలాది మంది ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. సర్కార్ దవాఖానాల్లో వార్డులు రద్దీగా మారాయి. వాతావరణ మార్పులు, వర్షాలతో దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. డెంగీ, చికెన్ గున్యా, టైఫాయిడ్ వంటి విషజ్వరాల తీవ్రత పెరిగింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. భిన్నమైన వాతావరణ పరిస్థితి ఉండడంతో ఒక్కసారిగా వ్యాధులు గుప్పుమంటున్నాయి. మలేరియా, డయేరియాతో పాటు డెంగీ వంటి రోగాలు వ్యాప్తి చెందుతున్నాయి. అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ ఓపీ సగటున పది నుంచి ముప్పై శాతం వరకు పెరిగినట్లు అధికారులు తెలిపారు. దాదాపుగా ప్రైవేటు హాస్పిటల్స్లోనూ అదే పరిస్థితి ఉంది. వర్షాలు కురుస్తుండటంతో గత ఇరవై రోజులుగా జ్వరాల బారిన పడుతున్న వారి సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. గత రెండు నెలలుగా తెలంగాణలో జలుబు, దగ్గు, శ్వాస సంబంధిత వ్యాధులు విస్తరిస్తున్నాయని అధికారులు తెలిపారు. వర్షాలతో దోమల వ్యాప్తి విపరీతంగా పెరిగింది. ఫలితంగా డెంగీ, మలేరియా, చికెన్ గున్యా వంటి జ్వరాలు విస్తరిస్తున్నాయి. ప్రధానంగా హైదరాబాద్తో పాటు చుట్టుప్రక్కల జిల్లాలైన రంగారెడ్డి, మేడ్చల్, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో డెంగీ కేసులు ఎక్కువగా రికార్డవుతున్నట్లు telangana వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. ఈ ఏడాది ఇప్పటి వరకు నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు డెంగీ కేసులు నమోదు కాగా అందులో మూడో వంతు హైదరాబాద్ నగరంలోనే నమోదైనట్లు తెలిసింది. ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తున్న పలువురిలో చికెన్ గున్యా, మలేరియా, డెంగీ లక్షణాలు కూడా ఉంటున్నాయని వైద్యాధికారులు చెబుతున్నారు. అనుమానిత కేసుల రక్త నమూనాలు సేకరించి నిర్ధారిస్తున్నట్లు వెల్లడించారు. గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే పరిస్థితి మరింత దారుణంగా ఉన్నట్లు తెలుస్తోంది. కొన్ని కుటుంబాల్లో ఇద్దరికంటే ఎక్కువ మంది జ్వరాల బారిన పడి హాస్పిటల్కు క్యూ కడుతున్నారు. చికెన్ గున్యా, డెంగీ జ్వరాలు దోమల ద్వారా వ్యాప్తి చెందుతాయి కాబట్టి దోమలు కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. కాచి చల్లార్చి వడపోసిన నీరు మాత్రమే తాగాలని చెప్తున్నారు. వర్షం కారణంగా పరిసర ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచిస్తున్నారు. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. జ్వరం, విపరీతమైన దగ్గు, తుమ్ములు, ఆయాసం వంటి లక్షణాలు ఉంటే ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్లను సంప్రదించాలని అన్నారు. పెరుగుతున్న వ్యాధుల నేపథ్యంలో ఆరోగ్యంగా ఉండాలంటే సరైన చర్యలు తీసుకోవటం చాలా అవసరం. దీనివల్ల ఇన్ఫెక్షన్లు దరిచేరకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. Bureau report, Doordarshan news.